Welcome to T9tv. ప్రస్తుతం మనం చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో ఉన్నాము. తెలంగాణ పల్లెల్లో ఎన్నికల సందడి మొదలైంది. చిగురుమామిడి మండలంలో రెండవ విడత అంటే 14వ తారీఖు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కొంకట మౌనిక గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క బొమ్మనపల్లి గ్రామాన్ని చూసుకుంటే 3390 ఓట్లు ఉన్నాయి. అలాగే 12 వార్డులు ఉన్నాయి. ఇంకొకటి, ఈ గ్రామానికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా కొంకటి మౌనిక గారు ఇప్పటి వరకు రాజకీయాలతో సంబంధం లేని వారే. కానీ ప్రజలందరూ కూడా ఆమెకే ఓటు వేస్తాం, ఆమె ఇప్పటికే మాకు సేవ చేస్తున్నారు అని అంటున్నారు. మరి రాజకీయాల్లో ఉన్నవారు సేవ చేస్తే అంటే అది సరే, అది చేయాల్సిందే. కానీ రాజకీయాలతో సంబంధం లేకుండా కూడా ఈ ఊరి ఆడబిడ్డగా ఇప్పటి వరకే కొంకటి మౌనిక ఇక్కడ ప్రతి గడపకు ప్రతి మనిషికి కూడా పరిచయమైన వ్యక్తి. అలాగే సేవాభావం ఉంది. ఇప్పటికే చాలా సంవత్సరాల నుండి కూడా గ్రామంలో ఆమె సేవ చేస్తూ ఉన్నారు. ఆమె చేసిన సేవలు ఏంటి, అలాగే ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి గురించి ఆమె సర్పంచ్ అభ్యర్థిగా ఎందుకు పోటీ చేస్తున్నారు, సర్పంచ్గా గెలిచిన తర్వాత ఆమె ఈ గ్రామానికి ఏం చేస్తారో ఈ అన్ని వివరాలు మనకు మౌనిక గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అండి.
నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు కొంకట మౌనిక. బొమ్మనపల్లిలో గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే ఉన్నాను. గ్రామం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను సేవా కార్యక్రమాలు అనేది స్టార్ట్ చేశాను. అవి నా స్వచ్ఛందంగా చేయడం జరిగింది. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, రిజర్వేషన్ అనుకూలించడంతో నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటున్నాను. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. బ్యాలెట్లో కొంకట మౌనిక కత్తెర గుర్తు అని ఉంటుంది. కత్తెర గుర్తు రెండో నంబర్ అన్నమాట. రెండో నంబర్లో ఉంటుంది కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తుపై మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి నన్ను గెలిపించరని బొమ్మనపల్లి గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. నేను గత 8 సంవత్సరాల నుంచి బొమ్మనపల్లిలో నాకు తోచినటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. సేవాభావంతో ముందుకు వచ్చి నేను ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మన బొమ్మనపల్లి గ్రామంలో స్ట్రీట్ లైట్స్ వేయించడం జరిగింది. ఎందుకంటే గ్రామం అంతా ఒకరోజు చీకటిగా కనపడింది. ఆ రోజు నేను నిర్ణయించుకున్నాను స్ట్రీట్ లైట్స్ ఏ విధంగా వేయాలి అనేది. నార్మల్గా అయితే నేను సోలార్ లైట్లు పెట్టాలనేది నా ఆలోచన. కానీ ఇప్పుడు నాకు అవకాశం లేక నేను స్ట్రీట్ లైట్స్ అనేటివి పెట్టియడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ పదవి వస్తే కనుక నేను కొన్ని నా వంతు కానటువంటివి కూడా నేను ఆ పదవిని వినియోగించుకొని ఎన్నో గ్రామ అభివృద్ధికి తోడ్పడేటువంటి అంశాల మీద ముందుకెళ్ళి చేయించుకోగలుగుతాను. కాబట్టి గ్రామ ప్రజలు ఇది దృష్టిలో పెట్టుకొని నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
స్ట్రీట్ లైట్స్ పెట్టించిన తర్వాత నన్ను చిగురుమామిడి నుంచి ఎస్ఐ సురేందర్ సార్ గారు కాంటాక్ట్ చేయడం జరిగింది లాస్ట్ గత 5 ఇయర్స్ కిందట. అప్పుడు ఎలక్షన్ సమయమే సేమ్ ఇలాగే. మన ఊరు భద్రత కోసము మన మండలంలోనే ఫస్ట్ టైం సీసీ కెమెరాలు ఆయన నన్ను అడగడం జరిగింది. ఊరు భద్రత కోసము బొమ్మనపల్లిలో నేను సీసీ కెమెరాలు కూడా ఇవ్వడం జరిగింది. అది సిపి కమలాసన్ రెడ్డి సార్ గారు ఉన్నారు అప్పుడు. అందరి చేతుల మీదుగా నేను వాళ్ళకి ఆ చెక్ అందజేసి గ్రామంలో భద్రత కోసం సీసీ కెమెరాలు పెట్టించాను. వారు కూడా నన్ను అభినందించారు. ఆ తర్వాత నేను గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కూడా నేను అందజేశాను. వాళ్ళకి బ్లాక్ బోర్డ్స్ కానీ, బీరువాసు, అలాగే ఫ్యాన్లు, కొన్ని రకాల సదుపాయాలు నేను చేశాను. ఆ మధ్యలో కూడా ఒక టీచర్ను కూడా విద్యా వాలంటీర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఒక 2 నెలలు ఆటో కూడా పెట్టించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు అది ఆఫ్ చేయడం జరిగింది. అలాగే నిరుపేద కుటుంబాలైనటువంటివి ఒక చుక్క ఎల్లమ్మ అని ఉన్నారు. ఆమెకు ఇల్లు లేకపోవడంతో ఆమెకు నేను సొంతంగా నా డబ్బులు నేను సొంతంగా వాళ్ళకి రేకుల షెడ్ నిర్మించడం కూడా జరిగింది. ఆ తర్వాత గ్రామంలో చాలామంది అనివార్య కారణాల వల్ల చనిపోవడం కానీ, అకస్మాత్ ప్రమాదాల వల్ల చనిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళకు నాకు తోచిన సహాయము వాళ్ళు వెన్నంటి వాళ్ళకి బ్యాక్ సపోర్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే యూత్ ముఖ్యంగా ఇక్కడ కనకదుర్గ వినాయక మండపాల దగ్గర యూత్ సంబరాలు చేసుకుంటారు పండగ సందర్భంగా. అలాంటి వాళ్ళకు కూడా నేను అన్నదాన కార్యక్రమాలు కానీ వాళ్ళకు నా తోచిన సహకారం అనేది చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ప్రోత్సాహం ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు కొంతమంది క్రికెట్ క్రీడాకారులకు కూడా క్రికెట్ కిట్లు కూడా అందజేయడం జరిగింది. అట్లనే చాలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు నేను సర్పంచ్గా ఎందుకు అవ్వాలి అనుకున్నాను అంటే నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటే ఇంకా నేను అనుకున్నటువంటి పనులు గ్రామాన్ని రాష్ట్రంలోనే ఉత్తమ పంచాయతీ సర్పంచ్గా నాకు మరియు గ్రామానికి పేరు వచ్చే విధంగా చేయాలనేదే నా ఉద్దేశం. అవసరమైతే మోదీ వరకు కూడా తీసుకెళ్ళి మన గ్రామాన్ని స్మార్ట్ సిటీగా తయారు చేయాలనేది నా ఉద్దేశం. చదువుకోవాలనుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు, బ్యాక్ సపోర్ట్ అంటే కొన్ని ట్రైనింగ్లు తీసుకోవాలి అనుకుంటారు, కోచింగ్ తీసుకోవాలనుకుంటారు. వాళ్ళకి హాస్టల్ ఫీజులు కానీ పేరెంట్స్ సపోర్ట్ కానీ ఉండదు. అలాంటి వారికి కూడా ఖచ్చితంగా నేను ఇది జాబ్ని సక్సెస్గా కొట్టేస్తాను అనుకునేటువంటి వాళ్ళకి బ్యాక్ సపోర్ట్ ఉంటాను, చేస్తాను. అలాగే ఇప్పుడు నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా వార్డులో ఉన్నటువంటి నీటి సమస్య, చాలామందికి నీటి సమస్య ఉంది, అందరూ నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాటికి ఫస్ట్ నీటి సమస్యను తీరుస్తాను, ఆ తర్వాత డ్రైనేజీ సమస్య తీరుస్తాను. అలాగే హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు విద్యాపరంగా మంచి సపోర్ట్గా ఉంటూ వాళ్ళకి సపోర్ట్గా నేను కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అందుబాటులోకి తీసుకొస్తాను. అలాగే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి వారి ఇంటి వద్దకే వెళ్ళి, వారు కొందరు పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తిరగలేకపోతున్నారు. కొంతమందిని గుర్తించక పెన్షన్ ఇచ్చేవాళ్ళు లేక వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి నేను పెన్షన్ అందజేస్తాను. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు వర్క్ నిమిత్తం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వాలంటే తిప్పుకునే పరిస్థితి ఉంది. వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని పిలిపించైనా సరే వాళ్ళకు దగ్గరగా ఉండి రేషన్ కార్డు సదుపాయం కూడా కలిగిస్తాను. అలాగే ప్రతి ఒక్కరికి గ్రామంలో ఉన్నటువంటి ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా నేను మాట సహాయంగా వాళ్ళకి వ్యక్తిగతంగా నా యొక్క సహాయాలను అందజేస్తాను. మరియు ఇంకొక విషయం ఏంటంటే, నేను గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఒక వ్యక్తి చనిపోయినారంటే వరుసగా వారం రోజులు కూడా ఆ యొక్క గ్రామంలో విషాద ఛాయలు అలుముకుంటాయి. కాబట్టి గ్రామంలో ప్రతి ఊరు చివరన ఏదో ఒక ఆకస్మిక యువత భవిష్యత్తు పాడైతూ ఉంది, చాలామంది చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ బొడ్రాయి లేదనేది ఒక సందేహం ఉంది చాలామందికి. నేను ఏప్రిల్ 23వ తారీఖు ఏదో డేట్ పెట్టినారు, ఆ డేట్లో కూడా బొడ్రాయిని నిర్మిస్తాను. గ్రామ ప్రజలందరూ ఈ యొక్క పండుగను జరుపుకుంటే గ్రామం సంతోషంగా ఉంటుందని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి అది కూడా చేస్తాను. ఆ తర్వాత మహిళలకు 2 రూమ్ల భవనం కూడా కట్టిస్తానని చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, చనిపోయినప్పుడు వాళ్ళకి ఫ్రీజర్ కావాలి, వాళ్ళ పిల్లలు బంధువులు దూరంగా ఉన్నారంటే ఫ్రీజర్ కావాలి. వాళ్ళు వచ్చే వరకు లేట్ అయితే ఏమంటున్నారు, పక్క ఊర్లోకి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారు. దానికి 5-6 వేలు ఖర్చు ఉంటుంది వెళ్ళి తీసుకురావడానికి, చేయడానికి. అలాంటి వాళ్ళకు ఫ్రీజర్ కూడా ఎక్కడికి వెళ్ళకుండా అందుబాటులో పెడతాను. దూరంగా ఉన్నటువంటి వాళ్ళను వర్షమైనా ఎండొచ్చినా ఎత్తుకుపోకుండా వాళ్ళకి వైకుంఠ రథాన్ని తీసుకొస్తున్నాను. దాని ద్వారా వాళ్ళు వాళ్ళని ఇష్టం ఉన్న విధంగా పూల అలంకరణతో కూడా వాళ్ళని సాగనంపే విధంగా ఉండేలాగా నేను వైకుంఠ రథాన్ని కూడా ఏర్పాటు చేస్తాను. ఇంకా అనేక రకాలుగా రైతులు బాధపడుతూ ఉన్నారు. వారి యొక్క వరి ధాన్యము ఏదైతే ఉంటుందో ఆ ధాన్యం ఆరబోయుటకు ప్లేస్ లేదు, దాన్ని కూడా చదును చేసిస్తానని చెప్పడం జరిగింది. కొంతమంది కమిటీ హాళ్ళు కూడా అడగడం జరిగింది నన్ను. ఆ కమిటీ హాళ్ళ విషయానికి వస్తే నేను పైన ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పైన మంత్రి గారు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి సహకారాలతోటి నేను వాళ్ళకు కమిటీ హాల్ కూడా ఏర్పాటు చేస్తాను. ప్రతి ఒక్క వ్యక్తి అనుకున్నటువంటి కార్యక్రమాలకు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీ హాలు అవన్నిటికీ దగ్గరగా ఉండి నా సహకారం అందజేసి, అలాగే పైన ఉన్నటువంటి అధికారుల సహకారం తీసుకొని నేను చేస్తాను. కాబట్టి బొమ్మనపల్లి గ్రామ ప్రజలు నన్ను ఆదరించి నా యొక్క గెలుపుకు కృషి చేస్తారని, కొంకట మౌనిక కత్తెర గుర్తుకు 2వ నంబర్ బ్యాలెట్ పేపరు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. సర్పంచ్గా ఉన్నప్పుడు వచ్చేటువంటి వేతనం, జీతం ఏదైతే ఉంటుందో అందులో నుంచి 1 రూపాయి మాత్రమే తీసుకుంటా నేను. మిగతాది గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు ఉపయోగపడేలాగా నేను అది ఉపయోగిస్తా. నాకు ఒక చిన్న స్వార్థం ఉన్నది. సర్పంచ్ అవ్వాలని అందరూ అనుకుంటారు, నేను అనుకుంటున్నా. ఎందుకు సర్పంచ్ అవ్వాలనుకుంటున్నాను అంటే, ఆ స్వార్థం ఏంటి అంటే, నా గ్రామాన్ని నేను మంచిగా అభివృద్ధి చేసి ఒక బెస్ట్ అంటే బెస్ట్ గ్రామ పంచాయతీ అవార్డు కానీ సర్పంచ్ అవార్డు కానీ తీసుకుంటే నాకు ఒక మంచి పేరు వస్తుందనే స్వార్థం, అదే నా స్వార్థం.
ఇప్పుడు మేడం గారు అన్నట్టు ప్రభుత్వ విద్యార్థుల వారి యొక్క అవసరాల కోసం ఆమె జీతం ఖర్చు పెడతా అనడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏ దేశ అభివృద్ధి అయినా కూడా ఒక విద్యాలయంలోనే అక్కడ మొదలవుతుంది. ఎందుకంటే అక్కడ చదివే భావి భారత పౌరులే ఇప్పటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు. వారి యొక్క అభివృద్ధికి మేడం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా వందింతలుగా వారి అభివృద్ధి చెంది తర్వాత ఈ యొక్క రాష్ట్రము దేశము అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు విద్యార్థులకు ఖర్చు పెడతామనేది మీ యొక్క నిస్వార్థమైన సేవకు ఇది మా నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మీ నిర్ణయాన్ని కూడా హర్షించదగింది. మన తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడైనా కూడా సర్పంచులు కొంతమంది వారి యొక్క జీతాలను మేము అభివృద్ధికి ఖర్చు చేస్తామని అన్నారు, కానీ మీరు స్పష్టతతో విద్యార్థుల అవసరాల కోసం ఖర్చు చేస్తామని అన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఆలోచన ఆచరణీయం, అది చాలా మంచి విషయం. ఈ యొక్క మౌనిక గారు అన్నట్టుగా వేరే గ్రామాలలో కూడా ఇట్లాంటి పద్ధతి అవలంబించండి. విద్యార్థులకు ఖర్చు పెట్టే రూపాయి అది ఒక మన దేశ అభివృద్ధి కోసమే కృషి చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క యోగ్యురాలైన మౌనిక గారిని ఈ యొక్క బొమ్మనపల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నుకోండి. ఈ యొక్క రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గ్రామ పంచాయతీగా నిలిచే అవకాశం మీరు అందరూ ఇవ్వండి. ఈ యొక్క 5 సంవత్సరాలు మీ అందరి వెన్నంటి ఉండి ఆమె సేవ చేస్తారు కాబట్టి ఆమెకు అవకాశం ఇవ్వండి.
ఒక మహిళకు సర్పంచ్ పదవి అంటే పెత్తనం అనేది మగవాళ్ళది ఉంటుంది, భర్తలది కానీ, కుటుంబ సభ్యులది కానీ, స్నేహితులది కానీ ఉంటుంది అని అనుకుంటారు. కానీ అలా కాదు. నేను ఈ యొక్క సర్పంచ్గా కనుక గెలిచినట్టయితే నేను కానీ, అంటే నా వైపు నుంచి నా కుటుంబ సభ్యులు కానీ, నా స్నేహితులు కానీ, నా భర్తతో సహా ఎవ్వరు కూడా యజమాయిష్ చేయడం కానీ, అధికార దుర్వినియోగం కానీ చెయ్యరు. నేను మాత్రము ప్రజలతో మమేకమై ప్రజల ఆలోచనలు, సూచనల మేరకే నేను తీసుకుంటూ అందరికీ సహకారంగా ఉంటూ సేవ చేసుకుంటాను.
బొమ్మనపల్లి గ్రామంలో 3330 ఓట్లు ఉన్నాయండి మేడం. 12 వార్డులు ఉన్నాయి.
అవును.
ఈ వార్డుల పరంగా మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పటికే మీరు సేవా కార్యక్రమాల్లో ముందున్నారు. అలాగే మీరు చెప్పిన అన్ని అంశాలు కూడా ప్రజలకు సేవ చేస్తామని మీరు చెప్తున్నారు. ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో కొన్ని పార్టీలు బలపరిచిన అభ్యర్థులే నిలబడుతున్న విషయం తెలిసిందే. మీరు ఏ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నిలబడ్డారు?
నేను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నిలబడినాను. ముఖ్యంగా నేను చేసే అటువంటి కార్యక్రమాలు చూసి అందరూ కూడా నన్ను మీరు ఈ యొక్క సర్పంచ్గా ఉంటే ఇంకా మరిన్ని సేవలు అందజేస్తారని చెప్పడం జరిగింది. ముందుగా నేను ఇండిపెండెంట్గా చేద్దాం అనుకున్నాను. ఆ తర్వాత నన్ను నేను చేసేటువంటి పనులను చూసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నన్ను పిలిచి ఈ యొక్క అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నేను ఈ ఒకటి చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. వాటర్ సమస్య అనేది ప్రతి వార్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళు పడే బాధను చూస్తే ఈ టైంలో కూడా, అంటే ఈ కాలంలో కూడా ఇంత ఇబ్బంది పడుతున్నారా అనే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు మార్నింగ్ లేచి 3 o'clock లేచి భార్య భర్తలు ఆ యొక్క నల్లకాడ నిల్చొని బిందెలతో పట్టుకుంటున్నారని చెప్తే ఉంటే 9వ వార్డులో ఉంది ఈ సమస్య.
అలాగే అన్ని రకాల వార్డులలో కూడా ఉన్నాయి. ఒక 2-3 వార్డులేమో బాగున్నాయి. ఇది చూసిన వెంటనే నేను ఒక వార్డుకి నేను బోర్ ఇప్పించడం జరిగింది. వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు స్విచ్ వేసుకుంటే నీళ్ళు వచ్చేలాగా అక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేసినారు. వాళ్ళకి ఇప్పించినాను. ఇప్పుడు అధికారంలోకి వెళ్ళిన తర్వాత, సర్పంచ్ అయిన తర్వాత కూడా నేను అందరికీ అలాగే నీటి సమస్య లేకుండా, డ్రైనేజ్ సమస్య లేకుండా, అలాగే విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వాలనే విధంగా నేను ఇది బాగా డిసైడ్ అయినాను. దీనికి అందరూ అంగీకరించి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్న ప్రజలు.
కొంతమంది ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు, అక్కడ రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో వారికి వేస్తేనే వారు అన్ని విధాలుగా అనుకూలంగా మనకు నిధులు తేగలుగుతారు, అభివృద్ధి చేయగలుగుతారు అని చెప్పి కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు. దాని గురించి మీ యొక్క బొమ్మనపల్లి గ్రామం ప్రజలకు మీరు ఏం చెప్తారు?
సర్పంచ్ అనే వ్యక్తి ఎవరైతే ఉంటారో ప్రజల మనిషి. సర్పంచి ప్రజల మనిషి, గ్రామ పంచాయతీ ప్రజలది. పంచాయతీకి వచ్చే నిధులు ఏవైనా సరే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వస్తాయి. దాని గురించి అంటే ఓట్ల కోసము, గెలుపు కోసము అధికారంలో పార్టీ ఉంటేనే వస్తాయి అనేది అపోహ మాత్రమే. సర్పంచ్గా ఎన్ని నిధులైనా మనం తీసుకురావచ్చు, చేయొచ్చు. గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు వస్తాయి. అవసరం అనుకుంటే ఏదైనా తేడా జరిగితే ఇక్కడ మన గ్రామం నుంచి ఢిల్లీ వరకు పాదయాత్ర చేసైనా సరే నిధులను తీసుకొచ్చి మన గ్రామాన్ని నేను అభివృద్ధి చేస్తాను.
దేశానికి రాష్ట్రపతి ఎట్లా ప్రథమ పౌరురాలుగా ఉంటారో అలాగే గ్రామానికి కూడా సర్పంచే ప్రథమ పౌరులు, పౌరురాలు. కాబట్టి ప్రథమ పౌరురాలు వారి యొక్క అభివృద్ధి గురించి, వారి యొక్క గ్రామ ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరినీ అనుసంధానం చేసి మా గ్రామానికి ఈ నిధులు కావాలి అంటే ఖచ్చితంగా ఇవ్వవలసిందే. అది మన భారత రాజ్యాంగంలోనే ఉంది. ఆర్టికల్ 243H, అలాగే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం గ్రామ సభలో ఏదైతే తీర్మానం చేసి ప్రజలందరి ఆమోదంతో సర్పంచ్, వార్డు మెంబర్లు, ప్రజలందరూ మా అభివృద్ధి కోసం ఇట్లాంటి నిధులు కావాలి, ఇట్లా ప్రభుత్వం నుంచి మాకు ఇట్లా అవసరాలు ఉన్నాయి అని చెప్తే ఖచ్చితంగా కూడా ఆ గ్రామాలకు ఇవ్వవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. కాబట్టి మీ యొక్క సర్పంచ్ అభ్యర్థి ఏ విధంగా అభివృద్ధి కోసం ఆకాంక్షలో ఉన్నారు, అలాగే వారికి ఏ విధమైన అభివృద్ధిలో గ్రామం గురించి అవగాహన ఉంది అని మాత్రమే చూడండి. బొమ్మనపల్లి ప్రజలారా, మీ యొక్క సర్పంచ్ అభ్యర్థి మీ కత్తెర గుర్తు, అలాగే పోలెట్ బ్యానర్పై 2వ నెంబరు ఆ మేడంది ఉంది. 14వ తారీఖు ఎన్నికలలో ఆమెకు ఓటు వేసి గెలిపించండి. ఇప్పటికే అధికారం లేనప్పుడు ఏ విధంగా సేవ చేశారో అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే అధికారం అనేది ఇప్పుడు మనకు రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ప్రజలకి ఇంకా దగ్గరగా ఉండి సేవ చేస్తాను. అలాగే ప్రభుత్వాల నుండి వచ్చే నిధులను సక్రమంగా గ్రామ అభివృద్ధి కోసమే నేను ఖర్చు చేస్తాను. గ్రామ ప్రజల యొక్క అన్ని అవసరాలకు నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఒక సదుద్దేశంతో మౌనిక గారు ఇక్కడ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఆమె యొక్క గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి, ఎందుకంటే బొమ్మనపల్లి గ్రామానికి ఎంతో చైతన్యం ఉంది. ఇక్కడ వివిధ పోరాటాల పరంగా స్వతంత్ర ఉద్యమం నుంచి కానివ్వండి, తెలంగాణ రైతాంగ పోరాటం నుంచి, అలాగే కమ్యూనిస్టు యోధులకు ఇక్కడ ఏదైనా బొమ్మనపల్లి ప్రజలు అనుకుంటే వారు మంచి వైపే నిలబడతారు. రాజకీయ చైతన్యం ఎక్కువ ఉంది కాబట్టి మీరందరూ ఈ యొక్క యోగ్యురాలైన, అలాగే మీ యొక్క గ్రామ పంచాయతీకి సంబంధించి అన్ని విధి విధానాలు తెలుసు. అలాగే గ్రామాలకి ప్రజలు ఎట్లాంటి కష్టాలలో ఉన్నారు, ఆ కష్టాలను ఏ విధంగా రూపుమాపాలనే ఒక స్పష్టమైన అవగాహన వారికి ఉంది. కాబట్టి వారిని మీ ఒక ఓటు వేసి గెలిపించండి. అలాగే మీ బొమ్మనపల్లి గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నిలవడానికి కృషి చేయాలని కోరుతున్నాం.